తాళాలు తీసుకోండి.
తీసుకో.
ఏయ్, అడిగినావా?
రెడ్డి అడిగినా చెప్పినాడు, నువ్వు కూర్చోకూడదంట్రా, రెడ్డి కూర్చోల్లా అని చెప్పినాడు.
ఏమని? అదే కదా నేను చెప్పినది. రేయ్, దానిపైన కూర్చున్నావు కదా, అపవిత్రమైంది.
అపవిత్రమైంది.
అవును, దాని మంచినీళ్ళు తెచ్చి తుడిసేయి.
నీళ్ళు తెచ్చి తుడిచేది ఎట్లా?
ఏయ్, నీళ్ళు తెచ్చి కడుగు.
కడగల్లా? నీళ్ళు తెచ్చే
తుడిసేయి. కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు మనకు, కొలువు కొలువు కొలువు.
నీకేం గుడ్ల కొవ్వా ఎట్లా ఏమిటికే నువ్వు అట్లా పండుకుంటాను లేదు ఉన్నట్టుందా? నన్ను కడక్కామన్నావా? నేను పాత అన్న నీళ్ళు ఎత్తుకొని అప్పుడే కింద పడిపోతాండవా?
ఒరేయ్, నువ్వు నడుములు ఇంచేస్తావు ఇట్లయితే. అది కాదురా, నేను కడగమని చెప్పినా కదా, నువ్వు దాన్ని ఎత్తకపోయావు నాకు చెప్పల్లా.
అంటే నీకు చెప్పాల్సిందా? అంటే నాదే పొరపాటు,
నీదా పొరపాటు, చెప్పకనే ఎత్తుకోమైనావు.
సారీ రెడ్డి. కూర్చో.
తారీ తారీ. రేయ్, దానిపైన నువ్వు నీళ్ళు గిళ్ళు ఏం ట్యాప్ దిగినే మంచి బట్ట తీసుకొని శుభ్రంగా తుడిచేయరా.
ఏ కపడాలేరే.
అలారే.
వస్తాడు వస్తాడు, అన్ని పనికిరాని తవలకు వస్తాడు. మా ఉసిరు పోసుకుంటే ఏం చేయలేమో, ఎక్కడ పోలేమో. మర్రా అయ్యో రాలా గమ్మునుండు, ఊసి పోతుంది.
రేయ్, పర్వాలే, బాగానే తుడిసినావు.
ఎట్లా తుడిచినా?
అయ్యా,
కూర్చో.
తుడిసినావు కదా, దాన్ని బాగా అలంకరించిరా, అలంకరించు.
అలంకరించినా
అయ్, బట్ట మాత్రం వేసినావు, పూలే.
పూలేలా మామిడికాయల వాసన. కూర్చో.
ఏయ్, ఎవరనుకున్నావు మేము?
రెడ్డివారు
రెడ్డివారు. రెడ్డివారికి సెంటు కొట్టరా.
సెంటు కొట్టాలా?
అవును, సెంటు ఆడారు ఉండేది నీకు.
ఇదే పక్కన మగానికి ఎగురుతుంది. కావాలంటే కల్లా దీన్ని సేవలకు డీటీ పడేస్తానవా?
అది చేత కాదు, అటు పెడుతున్నా.
మూత ఆఫ్ చేసి ఇచ్చేది.
సెంటు కొట్టావారా?
ఉతికారు వాసన వస్తాను, సంతోషం, కూర్చోవచ్చు.
మహామంత్రి, కింద మటుకు బాగా సెంటు వాసన వస్తున్నది, పైన రాలేదు కదరా. పైన పైన
ఇంత గా వస్తానే పైన రాలేదా?
లేదురా, పైన కొట్టు, పైన
పైన కొట్టాలంటే మిద్దెలు ఎక్కలే, కింద తావులేదు, మిద్దె మీదకి ఎక్కాలంటే కుదరదు.
మిద్దులు
మళ్ళా కుడతాలే, కూర్చో.
సరే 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 మహామంత్రి, కదలకుండా పట్టుకో.
లేదురా.
నువ్వు కూర్చున్నప్పుడు ఇది కదలకూడదు.
అవును, కొలువు శృంగార మయ్యుండాడు నాగిరెడ్డి.
సరే,
కొలువు ఎవరు సర్కస్ చేస్తున్నారు?
కదలకుండా పట్టుకుంటా.
కదలకుండా అంటే దాని పైకెత్తి కాదు, పైకి లే, పైకి లేరా.
ఇట్లా పట్టుకుంటే కూర్చో స్వామి నువ్వా.
కొలువు శృంగార మయ్యుండాడు
అడుగుడు.
మహామంత్రి, నేను కొలువు తీరే సమయమున నా మనమున ఒక కోరిక తెలిసినానురా.
అప్ప రెడ్డి గారు, సమయమున అట్టి కోరిక ఏమిటప్పా?
నా భార్య కొండమ్మదేవి ఏడంతస్తుల అద్దాల మెడలో ఉన్నది.
కొండమ్మదేవి, అవును.
రెడ్డి వారి ఆజ్ఞని సభామంత్రికి పిలిపించిరా.
ఆహా, ఎవరు?
నువ్వే.
నేను నీ భార్యను పిలిపించల్లా?
అవును.
అమ్మ నా వెనకింటి వచ్చేస్తుందా?
రెడ్డి వారు పిలుస్తున్నాను చెప్పు, అలాగే వస్తుంది.
అప్ప చిరునాగిరెడ్డి పిలిపించాడు, నువ్వు నాకు ఉండు చెప్తా, నా వెనకింటి రాళ్ళంట అని చెప్పి పిలుచుకొని వస్తా.
రే నా వెంట అది
సరేనప్ప?
పోయిరా పో,
సరే రెడీ పోయిస్తే నానే.
పోయిరా పో,
ఓప్ప
ఇప్పుడే పోయిరా పో.
సరే ఓప్ప
పోవాయ్.
పోవాయి అంటివి కదా, అన్నావు కదా, అనుకో, నాకేమే అనుకో.
వెళ్ళిపోయి వెళ్ళిపోయిలే. ఎప్పుడో వెళ్ళిపోయా.
ఈయనకేం భయపడేది? పుట్టగోసి చిన్నాగిరెడ్డిలే తాత గోసిలే మా ఊరికల్లా సీతారపకాయలకి పోతాడు పగులు. ఈడు ఈయన పెండ్లాము క్రేట్ ఎత్తుకొని ఎక్సెల్ కట్టుకొని అమ్మను ముందర కోసం పెట్టుకొని పోతా అంటాడు, why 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 అని. అయిపోయి ఈటుకొచ్చి మాకు ధనం ఉంది, ధాన్యం ఉంది, రొక్కం ఉంది, రోజు ముందు వచ్చేదానికి ఛార్జ్.
మళ్ళా ఇంటికి వచ్చేసినాడు. ఆడుందో ఏమో కొండమ్మ. ఇక్కడ కూర్చోందమ్మో, దొన్ని కట్టి ఎత్తుకోనమ్మా కొండమ్మ తల్లే. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి, నీ తోడు లేనిదే శ్వాసకు శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకు సందడుండదే. నా గొంతులోకి వెళ్ళిపోయి నీ కోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవో ఎవరి నడగాలి. పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. నీలాల కన పాప లోకాన్ని చూస్తుంది, తన రూపు తానెప్పుడు చూపించలేనంది. అద్దంలా మెరిసే ఒక హృదయం కావాలి, ఆ మదిలో వెలుగే తన రూపం చూపాలి. రెప్పల వెనక ప్రతి స్వప్నం కలలు లిఖిస్తుంది, రెప్పలు తెరిచే మెలకువలో కల నిదురిస్తుంది. ఆ కలల జాడ కళ్ళు ఎవరిని అడగాలి. పాటల పల్లకి వై ఊరేగే తిరుగాలి, కంటికి కనపడవే నిన్నే. మౌ కనమ్మా మౌ రా ఇట్లా రా అయ్యా మౌ. ఓహో, ఎమ్మ శ్రీవల్యమ్మ నా శామే, నా శామే, నా బంగారు శామే.
లే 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 లే
రమ్మో రమ్మో రమ్మో.
లే లే.